Praise the Lord. గడిచిన ఎనిమిది నెలలు ప్రభువు కంటికి రెప్పలాగా మనల్ని కాపాడుతూ ఈ యొక్క తొమ్మిదో నెలలో మనల్ని ప్రవేశపెడుతూ వచ్చాడు కదండి. మనం ఇంతవరకు క్షేమంగా ఉన్నామంటే ఆయన యొక్క కృప. ఈ యొక్క నెలలో హెబ్రోన్ క్యాలెండర్లో యెషయా నలభై తొమ్మిది అనేది సెప్టెంబరు నెలకి అంతటికి సరిపోయే వాగ్దానంగా మనము చెప్పుకోవచ్చు. ఆయన పేరు ఏంటో తెలుసా మీకు? నేను మొదటి వాడను, కడవరి వారితో ఉండువాడను. ఎంత మంచి మాట. మొదటి వారితోనూ కడపటి వారితోనూ ఉండేవాళ్ళు ఎవరైనా ఉన్నారా? తరతరాలు గడిచిపోతున్నాయి, మరణించేవారు మరణిస్తున్నారు, పుట్టేవారు పుట్టుతున్నారు, వారు పెరిగి పెద్దవారు అవుతున్నారు. ఈ తరముతో ఉన్నవారు ఆ తరముతోనూ, ఆ తరముతో ఉన్నవారు ఇంకొక తరముతోనూ ఉండడము కష్టమున్నప్పుడు మొదలుకొని కడవరి వరకు ఉండువాడనని చెప్పే ఏకైక వారు ఎవరంటే మన ప్రభువైన యేసు ప్రభు. నా సేవకుడువైన ఇశ్రాయేలు, నేనేర్పరచుకున్న యాకోబు, నా స్నేహితుడివైన అబ్రహాము సంతానమా, బూదిగంతముల నుండి నేను పట్టుకుని దాని కొనల నుండి పిలుచుకునినవాడా, నీవు నా దాసుడువనియు నిన్ను నేను ఉపేక్షింపక ఏర్పరచుకుంటేననియు నేను నీతో చెప్పియున్నాను, నీకు తోడై ఉన్నాను, భయపడకుము, నేను నీ దేవుడనై ఉన్నాను, దిగులు పడకుము, నేను నిన్ను బలపరుతును, నీకు సహాయము చేయువాడను నేనే, నీతి అను నా దక్షిణ హస్తముతో నిన్ను ఆదుకుందును. ఈ రీతిగా ధైర్యపరిచేవారు ఎవరైనా ఈ లోకంలో ఉన్నారంటే మన యేసు ప్రభువారే. నీ మీద కోపపడిన వారందరూ సిగ్గుపడి విస్మయమొందెదురు, నీతో వాదించువారు మాయమై నశించిపోదురు, నీతో కలహించు వారందరూ నీవు వెదకుదువు గాని వారు కనుగొనలేకపోదువు. నీతో యుద్ధం చేయాలని అనుకున్న వారందరూ మాయమైపోయి అభావులగుదురు. నీ దేవుడైన యెహోవా నగు నేనే, భయపడకుము, నేను నీకు సహాయము చేయుదునని చెప్పెను. నీ కుడి చేతిని పట్టుకుని ఉన్నాడు. పురుగు వంటి యాకోబు, నువ్వు భయపడ వరకు ప్రభు మనకు సహాయకుడు. ఆయన మనతో ఉండగా మనకు విరోధి ఎవడు? ఇవన్నీ నీ పక్షాన జరిగినప్పుడు జనులు చూచి యెహోవా హస్తము ఈ కార్యము చేసిననియు ఇశ్రాయేలుల పరిశుద్ధ దేవుడు దీనిని కలుగు చేసిననియు తెలుసుకుని నమస్కరించి స్పష్టముగా గ్రహించున్నట్లు చెట్ల లేని మెట్టల మీద నేను నదులు పారజేసేదను, లోయలో మధ్యను ఊటలను కలుగజేసేదను, అరణ్యములను నీటి మడుగులుగాను ఎండిన నేలను నీటి ముగ్గగాను చేసేదను. ఈ రీతిగా ప్రభువు అసాధ్యమైన కార్యములు నీ పక్షమున చేసినప్పుడు ఇతరులు చూచి ఇది యెహోవా హస్తము మాత్రమే చేయగలిగిన కార్యమని వారు చెప్పుకుందురు. ఇటువంటి దేవుడు నీ నా పక్షం నుండగా నువ్వు పురుగు వంటి యాకోబువే, స్వల్పమైన ఇశ్రాయేలువే. అయినప్పటికీ ప్రభువు ఇక్కడ ఏం చే ఏం చెప్తున్నాడు అంటే, నీ రుజువు చూపించుడని యాకోబు రాజు చెప్పుచున్నాడు. యాకోబు రాజు అని తను నీ మా నీ యొక్క పేరు ముందుగా పెట్టుకుంటున్నాడు. చూడండి, ఇట్టి దేవుడు తన పిల్లలను ప్రభువు తరతరాలు యుగ యుగాలు మారినా కూడా మర్చిపోయేవాడు కాదు. అందుకే ఆయన పేరేంటి? నేను కడిపటి వాడను, మొదటి వాడను. అబ్రహాముతో ఉన్నాడు, యాకోబుతో ఉన్నాడు, ఇప్పుడు నీ నాతో ఉన్నాడు.